ఆస్తి మీద అజమాయిషీ నాకు రావాలన్నా, ఆస్తి నాకు రావాలన్నా ఖచ్చితంగా తాత ఉండకూడదు అంటున్న జ్యోత్స్న కుట్రను పసిగట్టి అందరి ముందు చెంప పగలగొట్టి నిజం బయటపెట్టిన దాసు, షాక్లో సుమిత్ర. ఇంతకు జ్యోత్స్న ఇలాంటి మాట ఎందుకంది? మరి జ్యోత్స్న అన్న ఈ మాటను దాసెలా తెలుసుకున్నాడు? అందరి ముందు జ్యోత్స్న చెంప పగలగొట్టి నిజం బయటపెట్టిన దాసు మాటలతో సుమిత్ర ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక ఆక్షన్లో జ్యోత్స్న చేసిన తెలివి తక్కువ పనికి శివనారాయణ అయితే చాలా కోపం తెచ్చుకుంటాడు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నీకుగాక అంతా తెలుసు అనుకుంటున్నావా? లేక ఎదుటివాడికి అంత జ్ఞానం లేదనుకుంటున్నావా? వైరా కావాలనే నిన్ను రెచ్చగొట్టాడు. కావాలనే వాడి ముందు నువ్వు తల దించుకోకుండా ఉండేలాగా ప్లాన్ చేసి నిన్ను రెచ్చగొట్టి నీ చేత అంత డబ్బుకి ఆ రెస్టారెంట్ పాడించాడు. నీకు మరో విషయం తెలుసా? అది ఎవరి రెస్టారెంటో కాదు, వైరా బావమర్ది రెస్టారెంట్. వాడు వాడి మీద కోపంతో ఆక్షన్కొచ్చాడు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న రైవలరీని ఎలా అయినా సరే ఉపయోగించుకుని వాళ్ళు క్యాష్ చేసుకుందాం అనుకున్నారు. ఆ వలలో నువ్వు చిక్కావు. వాళ్ళిద్దరూ కలిసి వేసిన ప్లాన్, ఎవరైతే ఈ ఆక్షన్లో ఖచ్చితంగా గెలిచి తీరాలి అని వస్తారో వాళ్ల చేత హై ఆక్షన్ అమౌంట్ తోటి ఆ రెస్టారెంట్ కొనిపించాలనుకున్నారు. అందుకు నువ్వు బలైపోయావు. నువ్వు కాదు, మమ్మల్ని బలి చేశావు అంటాడు శివనారాయణ. ఈలోపు కార్తీక్ శివనారాయణ దగ్గరికి ఫోన్ తీసుకొచ్చి చూపించి ఇక విషయం చెప్తాడు. అది చూసిన శివనారాయణకి ఇంకా కోపం వస్తుంది. ఏం జ్యోత్స్న, మమ్మల్ని అక్కడి నుంచి పంపించడానికి ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్స్కి నువ్వే కాల్ చేసావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? జ్యోత్స్న రెస్టారెంట్స్ అంటే నీకు ఆషామాషిగా ఉందా? నా భార్య పేరు నీకు పెట్టి నిన్నొక గొప్ప ఉన్నతమైన స్థానంలో చూడాలనుకున్నాను. కానీ నువ్వు మాత్రం అసలు ఏ మాత్రం ఆ పేరుకు గాని ఆ గౌరవానికి కానీ విలువ ఇచ్చేదానిలా కనిపించట్లేదు. సరే, ఇక నీ గురించి అనుకోవడం అనవసరం. ఇంకొక నెల రోజులు నీకు టైం ఇచ్చాను కదా, అందులో ఆల్రెడీ ఒక వారం గడిచింది, ఇంకా మూడు వారాలున్నాయి. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, ఈ మూడు వారాలు కూడా చూసే ప్రసక్తే లేదు. చాలు, ఇప్పటి వరకు జ్యోత్స్న రెస్టారెంట్స్కి నువ్వు చేసిన సేవలు చాలు అంటాడు శివనారాయణ. శివనారాయణ మాటలతో జ్యోత్స్నకు చాలా కోపం వస్తుంది. ఇక గబగబా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంటే జ్యోత్స్న ఆగవే ఆగు అంటూ గబగబా పారిజాతం వెళ్తుంది. ఇక పారిజాతం జ్యోత్స్నను తీసుకుని దూరంగా వెళ్తుంది. అలా దూరంగా వెళ్ళినటువంటి పారిజాతం ఇక్కడ కారు ఆపే ఆపు అని చెప్పేసేసి ఒక రెస్టారెంట్ దగ్గర కారు ఆపుతుంది. ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఏంటి నీకంత కోపం, ఎందుకంత కోపం తెచ్చుకుంటున్నావు అని చెప్పేసేసి అంటే, ఏంటి గ్రాని ఇది, ప్రతి దానికి ఆ ముసలోడు అడ్డొస్తూనే ఉన్నాడు. అసలు ఏమనుకుంటున్నాడు, నేను చాతగాని దాన్ని అనుకుంటున్నాడా? ఆ ప్రాపర్టీ వాల్యూ తర్వాత ఎంత ఉంటుందో తెలుసా అనగానే, ఓసే పిచ్చి మొకందానా, నిజంగా దానికి వాల్యూ ఉంటే ఆ వైరా ఎందుకు వదులుతాడే? వాడు మీ నాన్నకి బద్ద శత్రువు, మీ తాతకు కొరకరాని కొయ్య. వాళ్ళిద్దరూ కూడా వాడి మీద పీకల్లోతు కోపంలో ఉన్నారు. అలాంటి వాడికి నువ్వు ఎలాగైనా సరే లాభం చేకూర్చి పెట్టే పని చేస్తే ఏమవుతుంది, కోపం రాదా అని అంటే, ఇదంతా కాదు గ్రాని, నేనొక నిర్ణయానికి వచ్చాను అని అంటుంది. ఏంటా నిర్ణయం, ఏమనుకుంటున్నావు నువ్వు అని అనగానే, నేనిక తాతని భూమి మీద ఉంచకూడదు అనుకుంటున్నాను అంటుంది. ఏంటి, నా మొగుడిని చంపేస్తానని నా ముందే చెప్తున్నావా అంటుంది. నీ మొగుడా, ఇదెప్పటి నుంచి మొదలైన సెంటిమెంట్ అని అనగానే, సెంటిమెంట్ ఏంటే, నేను ఈ పసుపు కుంకుమలతో రూపాయి బిళ్ళంత బొట్టు పెట్టుకుని చేతి నిండా గాజులు వేసుకుని సంతోషంగా నేను చనిపోయే వరకు ఉండాలనుకుంటున్నానే అని అంటే, దానికోసం నీకు కావలసినంత కాజల్ సింగార్ అన్నీ కొనిపెడతాను, పెట్టుకో. కానీ తాతను మాత్రం బ్రతకనివ్వను. తాత ఉన్నంతకాలం ఈ ఆస్తి మీద కానీ ఈ రెస్టారెంట్స్ మీద కానీ నాకు అజ్మాయిషి రానే రాదు అని అంటూ ఉంటుంది. నోరు మూసుకుని నడు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అంటూ పారిజాతం అక్కడి నుంచి తీసుకెళ్లిపోతుంది జ్యోత్స్నని. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత జ్యోత్స్న తన కుట్రని ఎలా అయినా సరే ఇంప్లిమెంట్ చెయ్యాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటుంది. దానికోసం తన ఏర్పాట్లు తను చేసుకుంటుంది. ఇక ఉదయాన్నే శివనారాయణ లేచి వచ్చి కూర్చుని పేపర్ చదువుతూ ఉండగా, తాతయ్య మీకోసం మంచి స్ట్రాంగ్ కాఫీ తీసుకురానా అని అంటుంది. అక్కర్లేదు అని అంటాడు. లేదు తాత, నేను తీసుకొస్తాను, నాకు కాఫీ కలపటం వచ్చు అని అంటే, పెళ్ళైతే ఒక బిడ్డకు తల్లై ఉండేదానివి, అలాంటి నువ్వు ఇప్పుడు వచ్చి నాకు కాఫీ కలపటం వచ్చు అని చెప్తుంటే ఏం మాట్లాడాలో తెలియట్లేదు, వెళ్ళు కలిపి తీసుకురా అని అంటాడు. అన్న తర్వాత ఇక పారిజాతం అలా చూస్తూ ఉంటుంది. జ్యోత్స్న లోపలికి వెళ్ళి కాఫీ కలిపి తీసుకొస్తుంది. అప్పుడే దాసు ఇంట్లోకి వస్తూ ఉంటే వస్తూ నమస్కారం సార్ అని అనగానే, ఆ దాసు రారా కూర్చో అని శివనారాయణ కూర్చోబెడతాడు. పారిజాతానికి టెన్షన్ మొదలవుతుంది. ఎక్కడ జ్యోత్స్న ఆ కాఫీ తీసుకొచ్చిస్తే ముసలోడు నా కొడుకుని తాగమంటాడోనని. పారిజాతం ఊహించినట్టే జ్యోత్స్న తీసుకొచ్చిన కాఫీని ఇక శివనారాయణ దాసుకిమ్మని చెప్పని అంటాడు. జ్యోత్స్న ఆ వెను వెంటనే దాసు చచ్చినా నా రహస్యం చచ్చిపోతుంది కాబట్టి నాకు ఇబ్బంది లేదు అని దాసు చేతికి ఇచ్చేస్తుంది. ఇక ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. తన కన్న తండ్రి చేతికి అది విషం కలిపిన కాఫీ ఇస్తోంది అంటే దాని అర్థం ఏంటి? వాడు చావాలనా అనుకుంటూ గబగబా వచ్చి, ఒరే దాసు ఆ కాఫీ ఏంటి అని చెప్పనంటుంది. పారిజాతం, నీకు కావాలంటే మళ్ళీ ఇంకో కాఫీ కలుపుకుని తాగు, అంతేకాని అతిథికిచ్చిన కాఫీని తీసుకుంటావేంటి అంటే, ఎవరండి అతిథి? వాడు నా కొడుకు, వాడి చేతిలో ఉన్న కాఫీ తీసుకునే హక్కు నాకుంది అని చెప్పేసేసి పారిజాతం ఇక ఆ కాఫీని తన చేతిలోకి తీసుకుంటుంది. పర్వాలేదమ్మా, ఇటివ్వు, నీకు కావాలంటే నేను కల్పిస్తాలే అంటాడు దాసైతే. వద్దురా, నువ్విటి నువ్విటివ్వు అని చెప్పి పారిజాతం ఆ కాఫీని లాక్కుంటుంది. అలా లాక్కునే లోపు ఆ కాఫీ కప్ కాస్త కింద పడిపోతుంది. ఏంటిది, ఎందుకింత మారాం చేసావు పారిజాతం అని అంటే, అది క్షమించండి అంటూ ఉండేసరికి నేను చెప్తాను సార్ ఎందుకింత మారాం చేసిందో అంటూ ఉండగా దశరథ్, సుమిత్ర ఇంకా కార్తీక్, దీప అందరూ కూడా అక్కడికి వస్తారు. అలా వస్తున్న వాళ్ళని చూసినటువంటి దాస్ అలా వస్తూ వాళ్ళు దాసు మాటల్ని వింటారు. ఏంటి నీకేం తెలుసు అని అంటాడు శివనారాయణ. అవును సార్, ఎందుకు మా అమ్మ నా చేతిలోంచి కాఫీ కప్పు లాక్కుందో నాకు తెలుసు. నేను ఈ సమయానికే ఎందుకు వచ్చానో మీకు ఇప్పుడు తెలియజేస్తాను అంటూ, మీ మనవరాలు మిమ్మల్ని చంపాలని కుట్ర పన్నింది. ఆస్తి మొత్తం తన సొంతం కావాలి అంటే ఖచ్చితంగా మీరు తనకు అడ్డుగా ఉన్నారట, ఉండకూడదు అని చెప్పి చంపే ప్లాన్ చేసింది అని చెప్పి అంటాడు దాసు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అందుకే ఇందులో కలిపినటువంటి విషయం ఎక్కడ నేను తాగి చనిపోతానోనని చెప్పి మా అమ్మ కంగారు పడి ఆ కాఫీ కప్పును కింద పడేసింది. ఏం జ్యోత్స్న, ఇంతే కదా జరిగింది అంటాడు దాసు. ఏం మాట్లాడుతున్నావు అసలు, నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడతావా? అలా చేయాల్సిన అవసరం నాకేంటి అని అంటే, ఆస్తి కోసం. ఇప్పుడు నేను విషం కలిపిన పాలు తాగినా కాఫీ తాగినా పర్లేదని ఎందుకు అనుకుందో తెలుసా సార్? నాకు తెలిసిన రహస్యం నాతోనే చచ్చిపోతుందని. లేకపోతే తను మీకోసం కలిపిన విషయాన్ని నాకివ్వటానికి కూడా ఎందుకు సిద్ధపడుతుంది జ్యోత్స్న అనగానే, నీకు తెలిసిన రహస్యమా, అదేంటి అంటాడు శివనారాయణ. ఇక మాట్లాడబోతున్న దాసు దగ్గరకు వచ్చి ఇక ఆపుతావా అంటుంది జ్యోత్స్న. ఎదురుగా ఉన్న జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తాడు దాసు. దాసు అంటాడు శివనారాయణ, ఈ హక్కు నాకుంది సార్, ఎందుకంటే నేను తనని కన్న తండ్రిని కాబట్టి అని అంటాడు. నువ్వు కన్న తండ్రివేంటి? అది నా కొడుకు దశరథ్ కూతురు అని అంటాడు శివనారాయణ. మీ కొడుకు దశరథ్ సుమిత్రల కూతురు, మీ కొడుకు దశరథ్ మీ కోడలు సుమిత్రల కూతురు ఇదిగోండి ఈ దీప, ఈ జ్యోత్స్న కాదు. ఈ రహస్యాన్ని మట్టు పెట్టడానికే ఆ రోజు నన్ను మీ ఇంటికి వచ్చినప్పుడు తల మీద రాడ్డుతో కొట్టి చంపాలనుకుంది. ఈ రోజు ఈ విషం కలిపిన కాఫీ ఇచ్చి నిజాన్ని సమాధి చేయాలనుకుంది మీ మనవరాలు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, నిజం వదినమ్మా, నీకు కాదు ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియని నిజం. కేవలం మా ప మా అమ్మకి, జ్యోత్స్నకి, అల్లుడికి, నాకు మాత్రమే తెలిసిన నిజం అనగానే కార్తిక్కి తెలుసా అంటాడు శివనారాయణ. అందుకే కదా సార్ దీప రుణం తీర్చుకోవటానికి ఈ ఇంటికి పనివాడిగా వచ్చాడు, డ్రైవర్గా తోటమాలిగా మారాడు. ఎలా అయినా దీపను ఈ ఇంటికి దగ్గర చేసి ఈ ఇంటికి వారసురాల్ని చెయ్యాలని, ఈ ఇంటి వారసురాలు సంతోషంగా అందరితో గడపాలనే సంకల్పంతో నా అల్లుడు ఈ ఇంటి పనివాడయ్యాడు సార్ అంటాడు. ఒక్కసారిగా సుమిత్ర కుప్పకూలిపోతుంది. సుమిత్రను గట్టిగా పట్టుకుంటాడు దశరథ్. ఒక వైపు నుంచి దీప కూడా వచ్చి పట్టుకుంటుంది. సుమిత్ర అలా దీప వంక చూస్తూనే దీప ఒళ్ళో అలా స్పృహ తప్పి పడిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.